చూడండి, వాళ్ళు పునాదులలో కూడా శ్రేష్టమైనటువంటి స్థానాల్లోనికి వాళ్ళు వెళ్ళారు. అంటే యేసు ఇక్కడ యేసు అవును మీ అన్ననే, అన్న దగ్గర ఎప్పుడైనా సొంత వాళ్ళ దగ్గర ఏవో ఒక లూప్ హోల్స్ దొరుకుతూనే ఉంటే వాటిని పట్టుకొని అసలు సరిగా వెంబడించరు. నిజం చెప్పాలంటే అలాంటి వాళ్ళు ఉండే లోకం ఇది. ఆయనే సరిగా లేడు, మాకేం నేర్పిస్తాడు, మా అన్న ఉత్త తిక్కలోడు, ఇట్లా ఏవంటే అవి మాట్లాడి ఆ సేవకుని వెంబడించే వాళ్ళు ఉండరు. అవునా? ఇలాంటి లోకం ఇది. ఈయనలోనే ఇన్ని తప్పులు కనపడుతున్నాయి, మాకేం చెప్తాడు, మాకేం నేర్పిస్తాడు అనేటటువంటి విశ్వాసులు కానీ బంధువులు కానీ ఎంతమంది లేరు. అంటే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. ఓసారి ఒక వ్యక్తి అంట తీవ్రంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడట. ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? ప్రభువా, నాకు మంచి సేవకుడు కావాలి, ఆ సేవకుడి దగ్గర నేను బాగా నేర్చుకోవాలి, నేను భక్తిలో ఉన్నతమైన మెట్టులోకి ఎక్కాలని ప్రార్థన చేస్తూ ఉన్నాడట. ప్రార్థన చేస్తూ ఉంటే దేవదూత ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై, నాయనా నీ భక్తికి నేను మెచ్చాను, నువ్వు చక్కగా ఎదగాలనుకుంటున్నావు, బాగుంది, మరి నీకు నేను ఒక మంచి పాస్టర్ను అపాయింట్ చేస్తాను, ఆ పాస్టర్ దగ్గర నువ్వు చక్కగా ఎదుగు నాయనా అని అన్నాడట దేవదూత. దేవదూత అన్నాడట, సరే సరే, నీకు నేను అబ్రహామును పాస్టర్గా పెడుతున్నా అన్నాడట. అబ్రహామా? వద్దు వద్దు, సరైనటువంటి డెసిషన్ తీసుకోలేదు, హాగర్ని పెట్టుకున్నాడు కదా, కాబట్టి ఆయన నాకేం నేర్పిస్తాడు, ఎప్పుడు ఎలా మారుతాడో తెలియదు, కాబట్టి ఆయన నాకు పాస్టర్గా వద్దు అన్నాడట. అలాగంటావా, సరే యాకోబును నీకు పాస్టర్గా పెడుతున్నా అన్నాడట. ఎవరిని? యాకోబును. ఆయన ఎట్లా నాకు పాస్టర్గా ఉంటాడు దూత, ఆయన అంత పేర్లోనే ఉంది కదా మోసగాడని. ఆ మోసగాడు నాకేంటి పాస్టర్గా ఉండడము, నాకేం నేర్పిస్తాడు, ఆయన మోసం ఆయన చూసుకోవడానికి సరిపోతుంది, నాకేమి నేర్పిస్తాడు అన్నాడు. యోసేపు పాస్టర్గా ఉంటే సరిపోతుందా అంటే, ఆ యోసేపు అంత గుంతలు అంటాడు, లేకపోతే జైలు, అంత ఆయనదే వ్యసనపూరితమైన జీవితము, జైలు అంటాడు, గుంతలలో పడ్డాడు, ఆయన్నే అనేకమైన సమస్యల్లో ఉన్నాడు, ఆయన సమస్యలు ఆయనే తెంచుకోలేకుండా ఉన్నాడు, ఇక నాకు పాస్టర్గా ఉండి ఏం నేర్పిస్తాడు అన్నాడట. ఇట్లానా, సరే మరి దావీదును పాస్టర్గా పెడుతున్నా నీకు అంటే, దావీదు ఊరికైనా పాపంలో పడిపోతాడు, కాబట్టి నాకు పాస్టర్గా ఉంటే నాకేం నేర్పిస్తాడు, ఆయన్నే పాపంలో పడేటాడు అన్నాడట.
అట్లనా, యిర్మీయాని పెడదాం ఆ పాస్టర్ గంట. యిర్మీయా ఆయన ఎప్పుడు కూర్చొని ఏడ్చుకోనికే సరిపోతుంది, కాబట్టి ఆయన కన్నీరు ఆయన తుడుచుకోవడానికే సరిపోతుంది, ఇంకా నాకేమీ నేర్పిస్తాడు, కాబట్టి ఆయన నాకు సెట్ కాడు అని, నీకు ఏడ్చే పాస్టర్ నాకు వద్దు అన్నాడట. సరే, ఈ పాత నిబంధన పాస్టర్లంతా నీకు సెట్ కాలేదు, కొత్త నిబంధన పాస్టర్లు ఎవరినైనా సెట్ చేద్దాము, వాళ్ళ దగ్గర నువ్వు చక్కగా ఆత్మీయంగా ఎదగొచ్చు అని అంటే, సెట్ చేయి, ఎవరినో ఒకరిని సెట్ చేయి, మంచి పాస్టర్ని సెట్ చేయి అన్నాడట. అంటే సరే మరి పేతురు ఉన్నాడు కదా, మన పేతురన్నను నీకు పాస్టర్గా పెడతా అంటావు. వద్దు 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 వద్దు, దుడుకు పేతురు ఎప్పుడు ఏమి చేస్తాడో అర్థం కాదు, ఎప్పుడంటే అవి నన్ను ఎక్కడో ఒకసారి ముంచే కార్యక్రమం చేస్తాడు, కాబట్టి అట్లాంటి పాస్టర్ నన్ను సరిగ్గా పెంచలేడు, కాబట్టి ఆ పాస్టర్ వద్దు అన్నాడు. మరి పౌలు బాగా మంచి పాస్టర్ కదా అని అంటే, ఆయనకే ఒక ముళ్ళు ఉంది, ఆయన ముళ్ళు ఆయనే తీసుకోలేకపోయినాడు, ఆయన ఏమి పాస్టర్గా ఉంటే ఆయన ముళ్ళే తీసుకోలేడు, నా ముళ్ళు ఏం తీస్తాడు అన్నాడు. తిమోతిని అంటే తిమోతి కడుపు జబ్బు, ఆయన జబ్బులతోనే ఆయన్నే అల్లాడుతున్నాడు, ఇంకా నాకేమైనా జబ్బులు వస్తే నా కోసం ఏం ప్రార్థన చేస్తాడు, కాబట్టి ఆ పాస్టర్ నాకు వద్దు, ఈ జబ్బుల పాస్టర్లతో నేను ఎక్కడ ఉందును అన్నాడు. దేవదూత ఆశ్చర్యచకితుడై చూశాడట ఇట్లాగని. అంటే నీకు ఈ లోక సంబంధమైన పాస్టర్లు నీకు ఎవరూ పనికొచ్చేటట్లు లేరు, నీకు నీవే పాస్టర్గా ఉండు, ఎందుకంటే నీకు మించిన వాడు ఇంకొకరు లేరు, కాబట్టి నీకు నీవే పాస్టర్గా ఉండమట. అంటే ఇక్కడ ఏం చేస్తారంటే కొంతమంది విశ్వాసులు ఏ పాస్టర్ను చూసినా వాళ్ళు ప్రతి ఒక్క మనుషులు అండి, సేవకులు కూడా వాళ్ళల్లో కూడా బలహీనతలు ఉంటాయి, వారిలో కూడా ఏవో ఒకటి నేర్చుకునే విషయాలు వాళ్ళకు కూడా ఉంటాయి. అలాగని ప్రతి పాస్టర్ దగ్గరికి వెళ్ళి వెక్కిరించి కూర్చుంటే నువ్వు ఎక్కడా కూడా ఏవి నేర్చుకోలేవు. అయితే ఒకటి నువ్వు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకు తెలుసు ఏంటంటే అది ఆ పాస్టర్ను అపాయింట్ చేసింది ఎవరు? దేవుడు అనేది గుర్తుపెట్టుకుంటే, ఆ పాస్టర్ను అపాయింట్ చేసింది ఎవరు? దేవుడు అని గుర్తుపెట్టుకుంటే ఆ పాస్టర్ ద్వారా నీకు నేర్పించాలని అనుకుంటున్నాడు. కాబట్టి నువ్వు ఆ పాస్టర్ దగ్గర కూర్చొని నేర్చుకోవడం నీ బాధ్యత. అతనిలో ఉన్న బలహీనతలు చూసుకునేవాడు ఎవరు? దేవుడు. ఆయనను గురించి మనము వెక్కిరించే స్థితికి వెళ్ళకూడదు. నీకు ఒక పాస్టర్ను దేవుడు అలాట్ చేసినప్పుడు ఆ పాస్టర్ కింద నువ్వు నేర్చుకోవాలి. అంతేగాని చూసిన పాస్టర్లో అన్ని బలహీనతలు చూసుకుంటే ఇక ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనకి ఏ పాస్టర్ కూడా సెట్ కాడు. ఉన్న పాస్టర్ దగ్గరనే భయభక్తులతో వాక్యమును వింటూ నేర్చుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నాడు పాస్టర్ ద్వారా కాదు, పాస్టర్తో కాదు, దేవుడు నాతో స్వయాన పాస్టర్ ద్వారా మాట్లాడుతున్నాడు అని గ్రహింపు ఉంటే గన ఖచ్చితంగా నేర్చుకుంటావు, ఖచ్చితంగా. ఇప్పుడు సలోమి ఏమనుకుంటుందంటే అలా.